ఏం సార్ వన్ ఇయర్ పెట్టుకోవచ్చా? సో నేనేమంటానంటే వన్ ఇయర్ కాదు, నాలుగు ఐదు నెలల్లో క్రౌన్ అవ్వాలంట. ఫోర్ ఫైవ్ మంత్స్లో క్రౌన్ అవ్వాలి, ఫోర్ ఫైవ్ మంత్స్లో వన్ ల్యాక్ ఇన్కమ్ తీసుకోవాలి. నెట్వర్క్ నెట్వర్క్ నెట్వర్క్ని పిలిచండి. సిక్స్ లైన్స్ వర్క్ చేయమన్నారు దీపక్ గారు, అలాగనే వర్క్ స్టార్ట్ చేయండి. ఆరు లైన్తో వర్క్ చేయండి, సిక్స్ లైన్స్తో వర్క్ చేయండి. సిక్స్ లైన్స్ ఫస్ట్ మంత్ ఆరుగురిని జాయిన్ చేద్దాం. ఎంతమందిని చేయడం ఈజీనా? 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 సిక్స్ లైన్స్ని ఫస్ట్ మంత్ వర్క్ చేద్దాం. అంటే ఫోర్ ఫైవ్ మంత్స్లో క్రౌన్ ఎలా వచ్చో మీకు నేను చెప్తున్నాను. సిక్స్ లైన్స్ని వన్ మంత్లో కంప్లీట్ చేద్దాం. వన్ మంత్లో అంటే చాలా ఈజీ అండి. ఆరుగురిని వన్ మంత్ కంప్లీట్ చేసి ఈ ఆరుగురికి మనం చేయాల్సింది ఏంటంటే వెస్టేజ్లో ఉంటే నీ లైఫ్ ఎలా ఉంటుందని డ్రీమ్ బిల్డ్ చేయాలి ఫస్ట్. సెకండ్, కంపెనీ గురించి చెప్పాలి, ప్రోడక్ట్ గురించి చెప్పాలి, ప్రోడక్ట్ వాడించాలి, ఇన్కమ్ ప్లాన్ చెప్పాలి. ఇవి వన్ మంత్లో మనం ఈ ఫోర్ పాయింట్స్ మనం వాళ్ళకి చెప్పినట్టు అయితే వాళ్ళ మైండ్లో వాళ్ళ మైండ్కి కనెక్ట్ అవుతుంది, వాళ్ళ మైండ్లో పడిపోతుంది మనం చెప్పిన పాయింట్స్. డ్రీమ్ బిల్డింగ్, కంపెనీ గురించి, ప్రోడక్ట్ వాడిస్తాం, ప్రోడక్ట్ గురించి చెప్తాం, ప్లాన్. సో అప్పుడు తనకు అర్థమవుద్ది, నేను బ్రాంజ్ డైరెక్టర్ అవ్వాల్సిందే ఫస్ట్ బేసిక్. ఏం కావాలి? Bronze director. So bronze director అవ్వాలంటే ఈ సెక్టార్లో చాలా ఈజీ, చాలా ఈజీ అంటే చాలా ఈజీ. నెల మొత్తంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు, ఉదయం నైన్ కాడ నుంచి సాయంత్రం సిక్స్ సెవెన్ వరకు మనం పని చేస్తే ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు సార్? ఎంతమందిని మనం మీట్ అవ్వచ్చు? ఒక టెన్ మెంబర్స్ని మీట్ అవ్వచ్చా? టెన్ మెంబర్స్లో త్రీ మెంబర్స్ రారా? రారా? అలా లెక్కేస్తే మందికి ఎంతమంది అయ్యారు? నైంటీ. దాంట్లో మనకు కావాల్సింది హండ్రెడ్ పీవీ చొప్పున లెక్కేసుకుంటే నలభై ఐదు మంది అయితే మనం బ్రాంజ్ డైరెక్టర్స్. కానీ నేనేమంటాను, తొంభై మంది జాయిన్ అయ్యారు కదా, కనీసం అరవై నుంచి డెబ్బై మందిని మనం హండ్రెడ్ పీవీతో జాయిన్ చేద్దాం. అలా సిక్స్ లైన్స్ అలాగే వర్క్ చేస్తే మీరు first month joining, second month వాళ్ళకి మీటింగ్ తీసుకొస్తారు, సబ్జెక్ట్ నేర్పుతారు. Third month, fourth month, first month అయితే ఓకే, కొంతమంది ఎవరైనా మిస్ అయి ఉంటాయి. ఫోర్త్ మంత్లో ఆరు వేలు ఆరు వేలు పీవీ చొప్పున మీరు తెచ్చుకున్న ఆరు లైన్ నుంచి మీ ఇన్కమ్ డెబ్బై నుంచి ఎనభై వేలు, డెబ్బై నుంచి వన్ ల్యాక్ ఈజీగా తీసుకొచ్చి ఒక క్రౌన్గా.